Visakha జిల్లా రాజుల తాళవలసలోని తిరుమల ఐఐటి మెడికల్ అకాడమీలో ఈ నెల 30న విద్యార్థులు తల్లిదండ్రులకు అవగాహన సదస్సు నిర్వహించనున్నారు. 10th తర్వాత విద్యార్థులు ఏ గ్రూప్ తీసుకోవాలి, జాతీయ స్థాయి విద్యా సంస్థల్లో సీటు సంపాదించాలంటే ఎలాంటి ప్రణాళిక ఉండాలి అనే తదితర అంశాలపై అవగాహన కల్పించనున్నారు. 10వ తరగతి పరీక్షల నేపథ్యంలో విద్యార్థులు భయాన్ని వీడి పరీక్షలు ప్రశాంత వాతావరణంలో రాయాలని Tirumala IIT medical academy resident director KNVV Satyanarayana పలు సూచనలు చేశారు. ఈ నెల 30న జరిగే అవగాహన సదస్సును విద్యార్థులు తల్లిదండ్రులు సద్వినియోగం చేసుకోవాలంటున్న కేఎన్వివి సత్యనారాయణతో మా bureau chief Chittibabu face to face.
మనం ఇప్పుడు రాజుల తాళవలసలోని తిరుమల ఐఐటి మెడికల్ అకాడమీలో ఉన్నాం. 10వ తరగతి పరీక్షలు ప్రారంభమవుతున్నాయి. ఈ నేపథ్యంలో 10వ తరగతి విద్యార్థులు చాలా భయంతో ఉంటారు. వారికి ఇచ్చే సలహాలు సూచనల కోసం ఒకసారి తిరుమల విద్యా సంస్థల డైరెక్టర్ కేఎన్వి సత్యనారాయణ గారు మనతో ఉన్నారు. వారిని అడిగి వివరాలు తెలుసుకుందాం. సార్, 10వ తరగతి పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులకు చాలా భయం ఉంటుంది. దాన్ని ఎలా అధిగమించాలి, అది మీరు ఇచ్చే సలహాలు.
అందరికీ నమస్కారం అండి. ముందుగా 10వ తరగతి పరీక్షలకు సన్నద్ధమవుతున్న విద్యార్థిని విద్యార్థులందరికీ శుభాశీస్సులు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. విద్యార్థులకి మీ స్కూల్స్లో మీ టీచర్స్ ఆల్రెడీ ఇవ్వాల్సిన సలహాలన్నీ ఇచ్చి ఉంటారు. నేను ఒక 2 పాయింట్స్ మాత్రం చెప్పదలుచుకున్నాను ఈ సందర్భంగా. ఒకటి, ఏ స్టూడెంట్ అయినా ఇప్పటి వరకు ఏవైతే ప్రిపేర్ అయ్యి ఉన్నారో, ఏ క్వశ్చన్స్ అయితే మీరు బాగా చదివి ఉన్నారో అవే క్వశ్చన్స్ మళ్ళీ చదవండి. అంతే తప్ప కొత్త క్వశ్చన్స్ కానీ ఏదో మీరు చదువుతూ ఉన్నప్పుడు కొత్తగా ఒక పాయింట్ పుస్తకంలో కనిపించింది కదా అని చెప్పి ఆందోళన చెంది ఇంకా కొత్త విషయాలు నేర్చుకోవాలి అనే ఉద్దేశంతో మళ్ళీ మళ్ళీ బుక్స్ రిఫర్ చేయాల్సిన అవసరం లేదు. అలా చేయడం మూలాన మీకు జరిగే లాభం కంటే నష్టం ఎక్కువ ఉంటుంది. ఎందుకు అంటే ఆ పాయింట్స్ ద్వారా మీరు ఆందోళన చెంది ఇంకా పుస్తకాలు చదవడం మూలాన టైము సరిపోదు, మీ ప్రిపరేషన్కి టైం సరిపోదు కాబట్టి మీకు నష్టం జరిగే అవకాశం ఉంటుంది. అలాగే రెండో పాయింటు, మీరు మీ స్కూల్ ప్రాంగణంలో కాకుండా వేరే స్కూల్ ప్రాంగణంలో ఎగ్జామ్ రాయబోతున్నారు కాబట్టి అక్కడ మీరు ఊహించినట్టుగా కాకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాబ్లమ్స్ కొన్ని ఉంటే ఉండొచ్చు. అలాగే నిర్వహణ లోపాలు కూడా ఏమైనా ఉన్నా ఉండొచ్చు. ఆ నిర్వహణ లోపాలు మూలాన కానివ్వండి, లేదా ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిగా లేకపోవడం మూలాన కానివ్వండి, స్టూడెంట్స్ ఎటువంటి అసహనానికి దయచేసి లోను కాకండి.
కొన్ని స్కూల్స్లో మీరు కూర్చుని రాయడానికి ఒకవేళ చైర్స్ కూడా లేకపోయినా, బెంచెస్ లేకపోయినా మీరు ఆందోళన చెందకుండా వారు ఏ ఫెసిలిటీ అయితే మీకు ప్రొవైడ్ చేశారో ఆ ఫెసిలిటీనే యూజ్ చేసుకుని, అంటే ఫ్లోర్ మీదే కూర్చుని ఎగ్జామ్ రాయవలసి వచ్చినా కానీ అసహనానికి లోను కాకుండా ఫ్లోర్ మీద కూర్చుని కంఫర్ట్గా ప్యాడ్ మీద క్వశ్చన్ పేపరు, ఆన్సర్ షీట్ పెట్టుకుని ఎగ్జామ్ రాయొచ్చు. 15-16 సంవత్సరాల వయసులో ఉన్న విద్యార్థులందరూ అలా కూర్చుని రాయడం కష్టమైన పనేమీ కాదు. మీరు ఎవరిని నిందించాల్సిన అవసరం లేదు. మీకు వచ్చిన విషయాల్ని మీరు జాగ్రత్తగా రాసి మంచి మార్కులు తెచ్చుకుంటారని ఆశిస్తూ ఉన్నాను.
అయితే ఈ నెల 18 నుంచి 27వ తేదీ వరకు 10వ తరగతి పరీక్షలు పూర్తవుతున్నాయి. 30వ తేదీన ఇదే క్యాంపస్లో ఒక అవగాహన సదస్సును కూడా ఏర్పాటు చేయబోతున్నారు. దానికి సంబంధించిన వివరాలు ఏంటండి?
అవునండి, తిరుమల విద్యా సంస్థలు తిరుమల ఐఐటి అండ్ మెడికల్ అకాడమీ ప్రతి సంవత్సరం ఆనవాయితీగా ప్రతిష్టాత్మకంగా అవగాహన సదస్సు అనేది నిర్వహించబడుతుంది. సాధారణంగా 10వ తరగతి పరీక్షలు పూర్తయిన వెంటనే మేము ఈ అవగాహన సదస్సు నిర్వహిస్తూ ఉంటాము. ఈ స్కూల్ లెవెల్లో కానివ్వండి లేదా ఇంటర్మీడియట్లో జాయిన్ కాబోయే విద్యార్థులకు కానివ్వండి, వారికి రకరకాల సందేహాలు ఉంటాయి. ఉదాహరణకి స్కూల్లో అడ్మిషన్ తీసుకోవాలి అని అనుకున్న స్టూడెంట్స్కి లేదా పేరెంట్స్కి ఉండే సందేహాలు ఏంటి అంటే, ఐఐటి మరియు నీట్ ఫౌండేషన్ కోర్సెస్ కంపల్సరీగా ప్రతి విద్యార్థిని విద్యార్థికి ఉండాలా? ఎటువంటి బ్యాక్గ్రౌండ్ ఉన్న స్టూడెంట్ అయినా, అంటే ఎటువంటి అకాడమిక్ బ్యాక్గ్రౌండ్ ఉన్న స్టూడెంట్కైనా ఐఐటి ఫౌండేషన్ ఇవ్వడం సజెస్టబుల్లా కాదా? అలాగే నీట్ ఫౌండేషన్ ఇవ్వడం సజెస్టబుల్లా కాదా? అలాగే 10వ తరగతి పూర్తి చేసుకున్న విద్యార్థులకు ఐఐటి జేఈఈ మరియు నీట్ ప్రవేశ పరీక్షలపై, ఐఐటి జేఈఈ మరియు నీట్ పరీక్షలపై కూలంకషంగా అవగాహన కల్పించడం అనేది ఈ అవగాహన సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశం. 10వ తరగతి పూర్తి చేసుకున్న విద్యార్థులకి సాధారణంగా ఉండే సందేహాలు, చాలామంది తల్లిదండ్రులకు కూడా ఉండే సందేహాలు ఏంటి అంటే, ఐఐటి జేఈ మెయిన్స్ అంటున్నారు, అడ్వాన్స్డ్ అంటున్నారు. ఆ మెయిన్స్కి అడ్వాన్స్డ్కి ఉండే డిఫరెన్స్ ఏంటి? ఏదో కొంతమంది పిల్లలు 90 పర్సెంటైల్ వచ్చిందంటారు, 99 పర్సెంటైల్ వచ్చిందంటారు. ఆ పర్సెంటైల్ విధానం ఏంటి? అలాగే ఏ పరీక్షలో మంచి ర్యాంకులు తెచ్చుకుంటే ఎటువంటి ఇంజనీరింగ్ కాలేజెస్లో అడ్మిషన్ తీసుకునే అవకాశం ఉంటుంది? అలాగే నీట్ పరీక్షల్లో నీట్ పరీక్షలకై సన్నద్ధం అవడం కోసం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి కాలేజెస్ని ఎంపిక చేసుకోవాలి అనే దాని మీద పూర్తిగా మా చైర్మన్ తిరుమలరావు గారితో పాటు మేము కూడా ఇక్కడ అవగాహన కల్పించడం జరుగుతూ ఉంటుంది. ఆ అవగాహన సదస్సును సద్వినియోగం చేసుకుని విద్యార్థిని విద్యార్థులు మరియు వారి తల్లిదండ్రులు వారి సందేహాలను పూర్తిగా నివృత్తి చేసుకోగలరని ఆశిస్తూ ఉన్నాం. Thank you అండి.
ఇది ఈ నెల 30వ తేదీన రాజుల తాళవలసలోని తిరుమల ఐఐటి మెడికల్ అకాడమీలో పెద్ద ఎత్తున ప్రతిష్టాత్మకంగా ఈ అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నారు. దీన్ని విద్యార్థులతో పాటు విద్యార్థుల తల్లిదండ్రులు కూడా సద్వినియోగం చేసుకోవాలని తిరుమల విద్యా సంస్థల డైరెక్టర్ కేఎన్వి సత్యనారాయణ గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ అశోక్తో చిట్టిబాబు, ఎస్డివి, విశాఖ నుంచి.